హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlog. So ఇది వచ్చేసి జున్ను బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. సో ఫస్ట్ అయితే లేచి మంచిగా స్నానం ఇదంతా చేపించేసి దేవుడికి అయితే దండం పెట్టిస్తున్నాను అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇదంతా చేసేసాక జున్ను, నేను, మా హస్బెండ్ కలిసి ఊర్లో ఇంకా వేరే వేరే మాకు నమ్మకం ఉన్న టెంపుల్స్ ఉంటాయి కదా, సో అవన్నీ వెళ్ళొద్దాము అన్నట్టుగా స్టార్ట్ అయ్యాము. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో ఉన్న అమ్మవార్ల గుడికి, అండ్ ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు, అన్ని గుళ్ళు ఉంటాయి అనమాట. సో అక్కడికైతే వెళ్ళాము. అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర అందరం అక్షింతలు వేస్తున్నాం అనమాట. అండ్ ఆ రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా అత్తయ్య అయితే మమ్మీ వాళ్ళని, చెల్లిని గట్రా ఇంటికి ఇన్వైట్ చేశారు. సో అందరూ అక్షింతలు ఇంట్లో ఉన్న వాళ్ళందరం అక్షింతలు అయితే వేసేసాం జున్నుకి. సో ఆల్రెడీ రిలేటివ్స్ వీళ్ళందరూ వచ్చేసారనమాట జున్ను బర్త్డే కోసమని. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నాను, జున్నుకి ఫస్ట్ బర్త్డే సింపుల్గా ఇంట్లోనే చేసేసాం అనమాట. సెకండ్ బర్త్డే గ్రాండ్గా అందరితో సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి. సో ఇప్పుడు సెకండ్ బర్త్డే కాబట్టి ఈవినింగ్ ఫంక్షన్ అరేంజ్ చేసుకున్నాము రిలేటివ్స్ అందరినీ పిలిచి. సో జస్ట్ ఇది మామూలుగా ఇంట్లో మార్నింగ్ అక్షింతలు అయితే వేస్తున్నాం అంతే. మా వాడైతే ఇక్కడ గిఫ్ట్స్ ఇస్తుంటే బ్యాగ్లో ఏముంది ఏముందని చాలా ఎగ్జైట్ అయిపోయి ముందే చూసేస్తున్నాడు అనమాట. ఇంక ఏజ్ నుండి అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా, సో వాడిలో ఎగ్జైట్మెంట్ అయితే మాకు కనిపించింది. ఆ రోజు ఈవినింగ్ ఫంక్షన్ కాబట్టి ఇంట్లో హడావుడైతే మామూలుగా లేదనమాట. సో ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గర వంటలు, డెకరేషన్ ఇవంతా స్టార్ట్ చేశారు. మేమైతే ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి అసలు మార్నింగ్ నుండి వెళ్ళలేదు. సో డెకరేషన్ వాళ్ళు కాల్ చేశారనమాట, ఒకసారి వచ్చి డెకోర్ ఎలా అవుతుంది ఏంటి చూసుకోండి, చిన్న చిన్న చేంజెస్ ఉంటే ఇప్పుడే చేసేద్దాము అని అంటే, సో ఇంక అప్పటికి ఇంట్లో అక్షింతలు వేయడము ఇవన్నీ అయిపోయాయి. అందుకే ఒకసారి డెకరేషన్ చూసుకుని వచ్చేద్దాము, మళ్ళీ ఇంకా లంచ్ చేశాక రెడీ అవ్వడం ఇదే సరిపోతుంది అని చెప్పేసి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఎంట్రీ నుండి ఎలా పెట్టారు, మేము చెప్పినవన్నీ పెట్టారా లేదా అని చెప్పేసి అన్నీ చూసుకుంటున్నాము. సో చిన్న చిన్న చేంజెస్ ఉంటే కూడా చెప్పామన్నమాట, ఇలా చేయండి, ఇది ఇక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి, ఫోటో బూత్ ఇక్కడ పెట్టండి, ఇవన్నీ. సో చెప్పేసిన తర్వాత ఇంకా నేను చెల్లి అయితే రెడీ అవ్వడానికి పార్లర్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే హెయిర్ స్టైల్ చేయించుకొని నేనైతే లెహంగా వేసుకుంటున్నాను. అది డ్రేప్ చేయించుకుని వచ్చేసి మేకప్ ఇంట్లోనే వేసుకుందామని అనుకున్నా. నాకు ఎందుకో పార్లర్స్లో వేయించుకుంటే అంత సెట్ అవ్వట్లేదు అనిపించింది. సో అది వేయించుకుని వచ్చేసి ఇంటి దగ్గర మేకప్ చేసేసుకొని అప్పుడు ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో అంతా హడావుడి అయిపోయింది, అందుకే నాకు వీడియో షూట్ చేసే టైం కూడా లేదు. సో ఈవినింగ్ మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళే టైంకి డెకోర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా డెకోర్ ఎలా టర్న్అవుట్ అయింది అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఎంట్రీ నుండి లోపల స్టేజ్ డెకోర్ వరకు ఎలా చేయించాము ఏంటి అనేది మొత్తం కూడా చూడండి. అండ్ ఈ డెకోర్ డీటెయిల్స్ ఏం కావాలన్నా సరే నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. సో నేను మీకు మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఎవరు చేశారు ఏంటి ఇదంతా కూడా.
డెకోర్ ఎలా అనిపించింది మీకు డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. సో మేమైతే సెలెక్ట్ చేసుకుంది జంగిల్ థీము. ఫస్ట్ చాలా థీమ్స్ అనుకున్నాము, కానీ మా హస్బెండ్ అయితే జంగిల్ థీమే చేపిద్దాము అదే బాగుంటుంది అని చెప్పేసి తను ఫస్ట్ బర్త్డే అనుకున్నప్పటి నుండి అదే అంటున్నారనమాట. సో ఇంక అదే ఫైనల్ చేసుకున్నాము. సో దానికి తగ్గట్టుగానే డ్రెస్సెస్ కూడా డిజైన్ చేయించుకుందాము అని చెప్పేసి జంగిల్ థీమ్కి లైక్ జంగిల్కి కింగ్ ఎవరు, లయన్ కదా. సో ఇప్పుడు లయన్ వర్క్ చేసినవి వస్తున్నాయి కదా, అవే డ్రెస్సెస్ తీసుకోవాలని ముందే ఫిక్స్ అయ్యాము. సో ఇంకా బర్త్డే 1 మంత్ నుండి మేము ఫస్ట్ అయితే డ్రెస్సెస్ గురించే వేట మొదలు పెట్టాము. కానీ నచ్చకపోవడము ఇలా చాలా అయ్యాయి. ఇంకా ఫైనల్గా ఆర్డర్ ఇచ్చి చేయించామన్నమాట జున్నుకైతే. అండ్ మా హస్బెండ్కి లక్కీగా స్టోర్లో దొరికింది. నేను యాక్చువల్లీ ఫస్ట్ అయితే ఆరెంజ్ కలర్ తీసుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. కానీ మా హస్బెండ్ అండ్ జున్ను ఏంటంటే బర్త్డేకి బ్లాక్ వేసుకోము కదా, సో వైన్ కలర్ తీసుకుంటాము అని అన్నారు. మళ్ళీ వైన్ వాళ్ళు వేసి నేను ఆరెంజ్ వేస్తే సెట్ అవుతుందో లేదో, అండ్ డెకరేషన్ కూడా మొత్తం డార్క్ కలర్స్ కదా, మళ్ళీ ఎలా కనిపిస్తుందా అని చెప్పేసి నేనైతే ఇంకా లైట్ కలర్స్లో తీసుకుందాము అని అనుకున్నా. ఇంకా పింక్స్ ఇవన్నీ అయితే నా దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకే వైట్ కానీ క్రీమ్ కానీ ఇలా నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా నేనైతే వైట్ లెహంగా దొరికింది, చాలా బాగా అనిపించింది అనమాట. నైట్ పార్టీ కదా, మంచి లుక్ వస్తుంది అని అనిపించింది. ఇంక అందుకే చూసిన వెంటనే నేను అదే తీసేసుకున్నాను. అండ్ ఆ రోజు ఫంక్షన్ రోజు కూడా చాలా బాగా సెట్ అయింది. వాళ్ళిద్దరివి సేమ్ కలర్స్, నాది వైట్, ఇంకా మంచిగా సెట్ అయిపోయాయి అనమాట డ్రెస్సెస్. మేమైతే ఈవినింగ్ 5:30 5:45 కల్లా ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. అందరికీ 6, 6:30 అని చెప్పామన్నమాట. కానీ ఇంకా అందరూ రెడీ అయ్యి వచ్చేసరికి 6:30, 7 అయిపోయింది. సో ఇంకా అందరూ వచ్చేలోపు మేమైతే ఫ్యామిలీ పిక్చర్స్, జున్నుకి సింగిల్ పిక్స్ అన్నీ కూడా తీపించుకున్నాము.
ఎండింగ్లో అయితే ఇంకా నీరసం వచ్చేసి అవ్వదు, అందుకే ఇంకా స్టార్టింగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి తీయించుకుందాము అన్నట్టుగా కావాలనే ముందు వచ్చామన్నమాట. సో వచ్చినట్టుగానే మంచిగా తీయించుకున్నాడు మావాడు కూడా, యాక్టివ్గా ఉన్నాడు అనమాట. ఆఫ్టర్నూన్ పడుకొని లేచాడు కదా, సో యాక్టివ్గా తీయించుకున్నాడు. అండ్ మేము కూడా ఫ్యామిలీ పిక్చర్స్ అత్తయ్య వాళ్ళు, మేము, మమ్మీ వాళ్ళు అందరూ కూడా బాగానే తీయించేసుకున్నాము. అండ్ బర్త్డే కేక్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. సో అవన్నీ ఎక్కడ చేయించాము అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఏమైందంటే బర్త్డే వీడియో చాలా పెద్దది వచ్చేసింది అనమాట. ఒకటే పార్ట్ ఎందుకు, 2 పార్ట్స్ కింద పెడదాము అని చెప్పేసి 2 పార్ట్స్ చేశాను. సో సెకండ్ పార్ట్లో బర్త్డే కేక్ ఇవన్నీ చూపిస్తాను. ఎక్సలెంట్గా వచ్చిందనమాట కేక్ అయితే.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't.
And ఈ welcome dolls కూడా మేము డెకోర్ వాళ్ళకే చెప్పేసాము, ఇలా 2 డాల్స్ కావాలని. 2 కావాలంటే 2, 4 కావాలంటే 4 వాళ్ళే అరేంజ్ చేస్తారు. మాకైతే 2 చాలని చెప్పామన్నమాట. అండ్ అప్పటికి ఇంకా ఆల్మోస్ట్ పిలిచిన వాళ్ళందరూ వచ్చేసారు. సో ఇంకా ఎంట్రీ చేద్దాము, అందరూ వచ్చిన తర్వాత చేస్తే బాగుంటుందని చెప్పేసి అప్పటి వరకు వెయిట్ చేసామన్నమాట. సో ఫోటోగ్రాఫర్స్ని అడిగితే బయట నుండి ఎంట్రీ ప్లాన్ చేసుకుందాం అన్నారని చెప్పేసి బయటకైతే వచ్చాము. సో యాక్చువల్గా డెకోర్ వాళ్ళు జీప్ కూడా తీసుకొని వచ్చారు. ఇది మాకు జంగిల్ థీమ్ కదా, సో దానికి తగ్గట్టుగానే జీప్ తీసుకొని వచ్చారు. కానీ ఏంటంటే మా వాడు ఈ మధ్యన అసలు జీప్స్ కానీ కార్ కానీ ఎక్కడానికి అసలు ఇష్టపడట్లేదు అనమాట. అది మేము 2-3 మంత్స్ ముందే అబ్జర్వ్ చేసాము. సో అందుకే వాడికి అలవాటు చేద్దామని చెప్పేసి చాలా ట్రై చేసాం, కానీ ఇంక వాడైతే ఇష్టపడట్లేదు ప్రజెంట్ ఎక్కడానికి. సో సరే అని చెప్పేసి ఊరుకున్నాము. జస్ట్ అలా నడిపిస్తూ తీసుకొద్దామని కింద నించోబెడితే ఆ స్మోక్ వల్ల అసలు వాడు కనిపించట్లేదు అనమాట. సో ఇంక బెటర్ మా హస్బెండ్ ఎత్తుకొని తీసుకొస్తేనే బెటర్ అని చెప్పేసి ఇంకా అలాగే నడుచుకొని వస్తున్నట్టు తీసేయమన్నాం అనమాట.
So that's it for the video guys. So next వీడియోలో కేక్ కటింగ్ ఎలా అయింది, ఫంక్షన్ అంతా ఎలా అయింది, ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఇప్పటికే లెంగ్దీ అయిపోయింది కాబట్టి జస్ట్ ఎంట్రీ వరకు పోస్ట్ చేశాను. అండ్ డెకోర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఉందో చూపించాను. నెక్స్ట్ వీడియో మిస్ కాకూడదు అనుకుంటే డెఫినెట్గా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.